జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే. తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీ స స్థిరయతి. సదా పూర్వః సర్వం తదితమనుగృహ్ణాతి చ శివా. స్తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. శంకర భగవత్పాదుల వారు మనకు అగ్ర అనుగ్రహించినటువంటి సౌందర్య లహరి, అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక సౌందర్య తరంగాలలో ఇప్పుడు ఇరవై నాలుగవ తరంగంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా స్వామివారు అనుగ్రహించినటువంటి శ్రీ lakshmi nrusimha karavalamba స్తోత్రంలో పంచమ శ్లోకాన్ని ఒకసారి స్మరించి తర్వాత లహరిలో ప్రవేశిద్దాం. సంసారకోపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశతసర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా పదమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారకోపం అతిఘోరం అగాధమూలం. ఈ సంసారం అనే నుయ్యుంది, ఆ నుయ్యి చాలా లోతుగా ఉంది, ఘోరంగా కనిపిస్తోంది, దాని అడుగు ఎక్కడుందో కూడా కనిపించట్లా. అక్కడ పడ్డాను నేను. సంప్రాప్య పడిపోయాను పొరపాటున. లోపలేమున్నాయి? దుఃఖశత సర్ప సమాకులస్య, దుఃఖశత సర్ప సమాకులస్య, అనేక సర్పాలు ఉన్నాయి, అనేక సర్పాలు, అనేక దుఃఖాలు, జన్మ దుఃఖం, జరా దుఃఖం, మృత్యు దుఃఖం, అన్ని దుఃఖాలే. ఈ దుఃఖమయమైనటువంటి ఈ దుఃఖాలే సర్పాలు. అవన్నీ మీదికి వచ్చేస్తున్నాయి, ఒక్కసారి చుట్టేస్తున్నాయి, రక్షించే దిక్కు లేదు. దీనస్య దేవ కృపయా పదమాగతస్య, స్వామి మీ పాదాలు స్మరిస్తున్నాను, మీ పాదాలు పట్టుకున్నాను, నేను దీనుణ్ణి, రక్షించ రక్షించండి. ఇంకెవరు రక్షిస్తారు నన్ను?
హే లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి, ఓ స్వామి నాకు చేయూతనివ్వండి, ఈ నూతిలోంచి నన్ను పైకి తీయండి స్వామి, విముక్తిని కలగజేయండి. చతుర్వింశతి లహరి. జగత్సూతే ధాత హరిరపతి హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపుర వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచరితయోర్భ్రూతి లతికయోః. జగత్సూతే ధాత, ఇది ఒక వాక్యం. జగత్సూతే ధాత హరిరవతి రెండో వాక్యం. రుద్రక్షపయతే మూడో వాక్యం. వరుసగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ తిరస్కుర్వన్ ఏతత్ తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి స్వమపి స్వమపి వపురి వపురీశ స్వమపి వపుః ఈశః తిరయతి స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః క్షణచలికత క్షణ చలితయోః భ్రూలతికయోః క్షణచలితయోర్భ్రూలతికయోః జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. హే భగవతి జగన్మాత, ధాత బ్రహ్మదేవుడు జగత్తు జగత్తును సూతే సృష్టిస్తున్నాడు. హరి విష్ణువు అవతి రక్షిస్తున్నాడు. రుద్రః క్షపయతే రుద్రుడు లయింపజేస్తున్నాడు. ఈశః అందరికీ అధిపతుడు ఆ పరమేశ్వరుడు ఉన్నారే ఆ స్వామి ఆ స్వామి ఏతత్ తిరస్కుర్వన్ ఈ ముగ్గురు యొక్క ధర్మాలను ఉపసంహరిస్తున్నవాడై స్వం వపుహు అపి తన శరీరాన్ని కూడా తిరయతి అంతర్హితం చేస్తున్నాడు, తిరోధానం చేస్తాడు. ఆయన అదృశ్యమైపోయాడు. ఇప్పటిదాకా కనిపించింది, కానీ ఇప్పుడు ఆ రూపం అదృశ్యమైపోయింది. అంటే ఏమిటి? ఈశ్వరుడు త్రిమూర్తులను అంతర్భూతం చేసుకున్నాడు. సదాశివతత్వంలో మూడు నిమగ్నమైపోయాయి. సదా పూర్వం మొట్టమొదటి ఉన్నది ఎవరు? సదా అంటే ఎల్లప్పుడూ ఉండే తత్వం శివతత్వం, మంగళ స్వరూపం, ఆయనే సదాశివ. సర్వం తదిదం, ఈ మిగిలినటువంటి మొత్తం తత్వాన్ని అంతటినీ కూడా క్షణచలితయోహో, ఒక్క క్షణంలో అటు ఇటు మారుస్తూ, భ్రూలతికయోహో, భ్రూ భ్రూలతిక అంటే కనుబొమ్మలు, లతల వంటి కనుబొమ్మలు, భ్రూ లతికయోహో భ్రూ భ్రూలతికా చలనేన విజ్ఞేయం, భ్రూలతికా చలనేన విజ్ఞేయం. అమ్మా, నీ యొక్క కనుబొమల కదలికలతో ఆజ్ఞాం ఆలంబ్య, ఆ ఆజ్ఞను అవలంబించి అనుగృహ్ణాతి అనుగ్రహిస్తున్నాడు. ఓ జగన్మాత, నీ కనుబొమల కదలికలను ఆజ్ఞగా శిరసావహించి పరమేశ్వరుడు ముగ్గురు తత్వాలను తనలో అంతర్భూతం చేసుకున్నాడు, అదృశ్యమైపోయాడు. మామూలుగా చూస్తే బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు, శ్రీ మహావిష్ణువు రక్షిస్తున్నాడు, రుద్రుడు లయింపజేస్తున్నాడు అని మనకు తెలుస్తోంది, అది మనకు కనిపిస్తోంది. మంత్రద్రష్టలు ఋషులు దివ్యదృష్టితో గమనిస్తుంటారు, వాళ్ళు కనిపిస్తుంటాయి. వాళ్ళు చెప్పారు కనుక మనం అలా చూస్తున్నాం. ఇంతలో ఏమైంది? అమ్మవారు అలా స్వామివారు చూసి కనుబొమ్మలు అలా కనుబొమ్మల కదలికలతో స్వామివారికి ఆదేశం ఇచ్చేశారట. ఆ తత్వాలు మూడు తీసేసుకోండి అని ఆవిడ చెప్పలేదు, కనుబొమ్మల కదలికలతో చెప్పేసింది. అదే ఆజ్ఞ. వెంటనే ఆయన ఏం చేశాడు? పరమేశ్వరుడు త్రిమూర్తుల తత్వాలను బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సృష్టి సృష్టి స్థితి లయతత్వాలను అంతర్భూతం చేసేసుకున్నాడు, తన్మయం చేసుకున్నాడు, తాదాత్మ్యం చెందాడు. తర్వాత కనిపించాడా? లేదు. దీనికి అంతటికి కారణం ఓ జగన్మాత, నీ యొక్క కనుబొమల కదలికలే ఆజ్ఞగా ఆయన శిరసావహించాడు. అద్భుతమైన భావన. సృష్టికర్త అయిన బ్రహ్మ చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు, విష్ణువు రక్షిస్తున్నాడు, రుద్రుడు సంహరిస్తున్నాడు, ఉపసంహారం చేస్తున్నాడు. కానీ ఈ ముగ్గురు తత్వాలు కూడా ఈశ్వరుడు అంతర్హితం చేసేసుకున్నాడు. ఎప్పుడు? బ్రహ్మాండ ప్రళయంలో. ఎందుకని? నీ కనుబొమల చాలనం అనే ఆజ్ఞను శిరసావహించి.
అలాంటి విశేషమైన తత్వాన్ని ఇక్కడ ప్రదర్శించారు, వర్ణించారు శంకర్లు వారు. బ్రహ్మ సృష్టించు కాపాడు మురారి, దాని నెల్లలయించు దక్షరుద్రుండు, ఆ మువ్వురను తనయందు కలుపుకొని కలుపుకొని తాను ఈశ్వరుండు సదాశివు చేరు బ్రహ్మ బ్రహ్మ ప్రళయమంచు వచ్చిన వేళ తిరిగి బ్రహ్మాండ ముద్దీప్త గావింప ఉద్దీప్తి గావింప క్షణమాత్ర భ్రూయుగ్మ చలనమువలన నీ విత్వాజ్ఞ మన్నించి సదాశివుండు అనుగ్రహించును జగత్పూర్వస్థితిని. ప్రళయానంతరం పునఃప్రభవం, పునఃసృష్టి. అప్పుడు ముగ్గురికి బాధ్యతలు ఇచ్చేస్తున్నాడు. కారణం నీ యొక్క ఆజ్ఞ, భ్రూలతిక చలన ఆజ్ఞ ఆనతి. అలాంటి అమ్మవారికి నమస్కారం చేద్దాం. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.